సెలబ్రిటీస్ అందరూ కూడా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతున్నారు. కొందరు Doctors, ఈవెన్ నేను కూడా కొంచెం ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి ఒక చిన్న టిప్ అనమాట. టైప్ టూ డయాబెటీస్లో వాడే ఒక డ్రగ్ అనమాట. ఆ డ్రగ్ వాడడం వల్ల కొంచెం ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది ఉంటుంది. నా క్లయింట్స్ కూడా నేను ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ డ్రగ్ ఏంటిది, మెలకువలు ఏంటివి, అంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి ఇంకా మాకు కూడా యూజ్ అయ్యే టిప్స్ ఏమన్నా ఉన్నాయా అనుకునే వాళ్ళకి ఈ వీడియో మీకోసమే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital మేడ్చల్ నుండి. ఎస్, ఒక డ్రగ్ ఉందన్నమాట. ఆ డ్రగ్ చాలా మంది సెలబ్రిటీస్ ట్రై చేస్తూ ఉంటారు, ఈవెన్ Doctors కూడా ట్రై చేస్తూ ఉంటారు వెయిట్ లాస్ కోసము. ఆ డ్రగ్ వల్ల, ఆ మెడిసిన్ వాడడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, నిజంగానే వెయిట్ లాస్ అవుతుందా, అసలు అది మంచిదేనా, వాడొచ్చా లేదా అనే క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటంటే yes, that is a good drug అనమాట. నవ్వే డేస్ మనం తినే ఫుడ్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. అంటే మన బాడీలో ఇన్సులిన్ ఉంటుంది, బట్ దాని పని అనేది తగ్గించుకుంటుంది. అంటే మన ఇన్సులిన్ సోమరిగా తయారవుతుంది. మన బాడీలో హార్మోన్ ఒకటి ఇన్సులిన్ అనేది ఎంత యాక్టివ్గా ఉంటే మన బాడీ అంత యాక్టివ్గా ఉంటుంది. అంటే మనం పని చేయకపోయినా మన బాడీ యాక్టివ్ స్టేజ్లో ఉండి మన వెయిట్ అనేది పెరగకుండా చూసుకునే ఒక మంచి హార్మోన్ ఇన్సులిన్. ఆ ఇన్సులిన్ అనేది సోమరిగా తయారవ్వడం వల్ల, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం వల్ల, మన బాడీ వాడుకోకపోవడం వల్ల మన వెయిట్ గెయిన్ అనేది పుట్టాన్ అవుతుంది. చాలా కామన్గా నవ్వే డేస్ గర్ల్స్లో పీసీఓడి వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. అండ్ ఫ్యాట్లో రెండు రకాల ఫ్యాట్ ఉంటుంది, brown fat and white fat అని. వైట్ ఫ్యాట్ ఎక్కువగా పెరగడం వల్ల ఈజీగా ఒబేస్ అవుతున్నాము. ఏం తినట్లేదు మేడం, బరువు పెరిగిపోతున్నాము, అసలు ఎంత డైట్ చేస్తున్నాము వెయిట్ లాస్ అవ్వట్లేదు. ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే మన ఇన్సులిన్ రెసిస్టెన్స్. అంటే మన ఇన్సులిన్ అనేది మన బాడీ వాడుకోవట్లేదు. సో ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించే ఒక డ్రగ్గే మన మెట్ఫార్మిన్. సో అది వెయిట్ లాస్కి చాలా మంది, నేను పీసీఓడి పేషెంట్స్కి కానీ అండ్ బాగా ఒబేస్ ఉన్న పేషెంట్లో కానీ మెట్ఫార్మిన్ అంటే టైప్ టూ డయాబెటీస్లో ఇచ్చే ఒక డ్రగ్ అనమాట మెట్ఫార్మిన్. ఆ మెట్ఫార్మిన్ని నేను ప్రిస్క్రైబ్ చేస్తుంటాను. వెళ్ళి మేడం డయాబెటీస్లో ఇచ్చిన డ్రగ్ ఇచ్చినవి ఏంటి నాకు అని అడుగుతూ ఉంటారు. డయాబెటీస్లో దాంట్లో వాడే మెకానిజం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. అంటే బాడీలో ఉన్న ఇన్సులిన్ని మన బాడీ వాడుకునేటట్టు చేసే ఒక డ్రగ్గే మెట్ఫార్మిన్. ఆ ఇన్సులిన్ మన బాడీ వాడుకోవడం వల్ల దానివల్ల మన బాడీ కూర్చున్నా కూడా యాక్టివ్ స్టేజ్లో ఉండిపోయి మన వెయిట్ అనేది కొంచెం ఫాస్ట్గా వెయిట్ లాస్ జరుగుతూ ఉంటుంది. మన బాడీలో ఉన్న ప్రతి కణము కూడా ఆ గ్లూకోజ్ను వాడుకునే స్థితిలో ఉంటదన్నమాట. ఆ మెట్ఫార్మిన్ టాబ్లెట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడం వల్ల ఇన్సులిన్ పని ఎక్కువగా చేసి మన ఫ్యాట్ అంతా బర్న్ చేస్తూ ఉంటది. దానివల్ల మన వెయిట్ లాస్ కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. అలా అని మనం ఆ డ్రగ్ని ఇయర్స్ టుగెదర్ వాడుకోవద్దు. డాక్టర్ అడ్వైస్తోని కొన్ని మంత్స్ వాడుకొని దాన్ని ఓన్లీ డ్రగ్ వాడి నేను కూర్చుంటా అంటే కాదు, ఆ మెట్ఫార్మిన్ వాడాలి, దాంతోపాటు వాకింగ్ చేయాలి, డైట్ చేయాలి. మా మెట్ఫార్మిన్ ఎప్పుడు పనిచేస్తుంది అంటే నువ్వు ఒక వన్ అవర్ అన్నా నువ్వు డైలీ ఏదో ఒక జిమ్ కానీ ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్ కానీ చేసినప్పుడే ఆ డ్రగ్ అనేది నీ కణాలలోకి నీ గ్లూకోజ్ని పంపించి ఆ గ్లూకోజ్ని బర్న్ చేయడము, ఆ ఫ్యాట్ని బర్న్ చేయడం చేస్తుంది. గోళీ వేసుకొని ఊరికే కూర్చున్నంత మాత్రాన తగ్గదు. సో మన సెలబ్రిటీస్ అందరూ కూడా ట్రై చేస్తూ ఉంటారు ఆ టాబ్లెట్ వాడుకోవడము, మళ్ళీ దాంతోపాటు ఎక్సర్సైజెస్, డైట్ ఇవన్నీ చేయడం వల్ల కొంచెం ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. సో ఈ సీక్రెట్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. మీరు దాన్ని ట్రై చేసి ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యి, మళ్ళీ చాలామంది ఏంటంటే వెయిట్ లాస్ అవుతారు, మళ్ళీ అన్నీ మర్చిపోయి మళ్ళీ డైట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కానీ మళ్ళీ మర్చిపోయి మళ్ళీ సేమ్ కండిషన్ రాగానే మళ్ళీ ఫాస్ట్ వెయిట్ గెయిన్ కూడా ఉంటుంది. సో ఒకసారి వెయిట్ తగ్గిన తర్వాత దాన్ని మనం సస్టైన్ చేయాలి, దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. దానివల్ల మళ్ళీ వెయిట్ గెయిన్ పుట్టాన్ అవ్వకుండా ఉంటామన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ ఉంటుంది అని అండ్ మీ డాక్టర్ అడ్వైస్తోని మీరు కూడా వాడుకొని దాని బెనిఫిట్స్ మీరు కూడా పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.